June twenty sixth twenty twenty five public లైబ్రరీకి వచ్చాను అనమాట, లేక్ ప్లాసిడ్ ఊర్లోను. ఎందుకంటే అక్కడ జాన్ బ్రౌన్ మ్యూజియం అయిపోయాక లేక్ ప్లాసిడ్కి వచ్చి అక్కడ పబ్లిక్ పార్కింగ్ స్పాట్లో మా కారు పెట్టుకుని పబ్లిక్ లైబ్రరీ బాగుంటుందంటే వచ్చాము చూడ్డానికి. చాలా పాతది, వందేళ్ళు దాటిపోయింది. ఎంత బాగుందో, ఎందుకంటే లేక్ కనిపించేలాగా ఉందన్నమాట. ఆ విండోస్ అయితే పిక్చర్ పర్ఫెక్ట్. అక్కడ రెండు మూడు కుర్చీలు వేశారు. ఇక్కడ గార్డెన్ కూడా ఉంది. అది లేక్ అనమాట. అది లేక్ ప్లాసిడ్, యాక్చువల్ లేక్ అది, సరస్సు. దాని ఎదురుగుండా లైబ్రరీ పక్కనే ఉందన్నమాట. సో కిందేమో ఇది ఉంది. ఇప్పుడేమో వరల్డ్ ఫిగర్ స్పోర్ట్ అంటే స్కేటింగ్, స్కేటింగ్ రింగ్ గురించి. స్కేటింగ్ అంటే వింటర్ ఒలింపిక్స్లో స్కేటింగ్ ఎక్కువ కదా, ఐస్ స్నో ఎక్కువ కదా, అదనమాట. ఈ బుక్స్ పెట్టుకోవడానికి చాలా క్యూట్గా ఉంది ఇది. ఇదేమో ఎన్సైక్లోపీడియా. ఈ పుస్తకాలు పెట్టుకోవడానికి దానికి బెంచ్ లాగా పెట్టారు, అంటే కనిపించడానికి వీలుగాను బాగుంది. ఇదేమో ఎన్సైక్లోపీడియా. ఒకప్పుడు ఇలాగే ఉండేవి కదా, ప్రతి మా విషయానికి దానికి ఏమిటి డిక్షనరీ ప్లస్ ఎన్సైక్లోపీడియా అనమాట. చాలా పెద్ద పుస్తకం, డిస్ప్లే బాగుంది. ఈ వుడ్ వర్క్ నాకంటే ఇష్టం. చాలా కష్టపడి చేయాలన్నమాట, చేత్తో చేసిన పని కదా. ఎంత బాగుంది. చిన్ని బెంచ్, అది నా చెయ్యి అంతే ఉంది చూసారా, చిన్న బొమ్మలకు పెట్టేలాగా అన్నమాట, కూర్చోడానికి కాదు, చిన్న బెంచ్ అది. చాలా క్యూట్గా ఉందని తీశాను. ఇవన్నీ కూడా సేల్, ఎవరు కొంటలేదు పుస్తకాలు. డాలర్కి ప ఇరవై ఐదు సెంట్లకి పుస్తకాలు ఇచ్చేస్తున్నారు, డివిడీలు ఇచ్చేస్తున్నారు. అక్కడ ఫ్రీగా ఇచ్చినా కూడా ఒడిపుచ్చుకునేవాడు లేడు, ఎందుకంటే అన్నీ డిజిటల్ అయిపోయినాయి కదా ఇప్పుడు. The Lake Placid public library computers పెట్టారు, ఏదన్నా సెర్చ్ చేసుకోవడానికి రికార్డ్స్ అవిను. డెల్ కంప్యూటర్ తోటి పెట్టారన్నమాట, ఎవరైనా వెళ్ళి చూసుకోవచ్చు. ఇది ఫిగర్ స్కేటింగు అవన్నీ ఎందుకు పెట్టారంటే ఇక్కడ లేక్ ప్లాసిడ్లో ఒలింపిక్స్ అవి చేస్తారు కదా, అప్పట్లో జరిగిన ఇలాగా ఐస్ మీద స్కేటింగ్ చేస్తారు కదా, ఐస్ స్కేటింగ్ అనమాట. దాని గురించి డిస్ప్లేలు అన్నీ పెట్టారు.
ఈ
లైబ్రరీ మూడు అంతస్తులు ఉందన్నమాట. మధ్యలోది డిస్ప్లేలు ఉన్నాయి, పైన ఏమో పుస్తకాలు ఉన్నాయి, బాత్రూమ్స్ ఉన్నాయి, కిందేమో గార్డెన్ ఉంది. ఆ గార్డెన్కి లేక్ పక్కనే అనమాట. మరి నీళ్లు వరదలు వచ్చినప్పుడు అవన్నీ మునుగుతాయో లేవో తెలియదు, కానీ చాలా లేకు బాగా దగ్గరగా ఉంది. నీరు ఎక్కువ వస్తే నీళ్ళు ఇక్కడికి వచ్చేయచ్చు. పువ్వులు అవి మామూలే కదా, నా బాగున్నాయని తీసాను. అయితే లైబ్రరీ చూడదగ్గ విషయం అనమాట. అంటే మామూలు లైబ్రరీల కంటే కూడా ఇది అందమైన ప్లేస్లో అందమైన లైబ్రరీ అనమాట. బోల్డ్ గ్రీనరీ, లేకు, పుస్తకాలు, నిజంగా గార్డెన్స్ పుస్తకాలు రెండు కలిపి ఉన్నవి. బాగుంది, చాలా బాగుంది చూడడానికి మాత్రం. కూర్చున్నాం చాలాసేపే, అంటే ఏసీ కూడా ఉంది కొంచెం, సో మేము కూర్చున్నాము.
డెక్ చైర్స్ అవి ఉన్నాయి. చాలా బాగుంది. చూ మీకు లేక్ ప్లాసిడ్కి వెళ్తే ఒలింపిక్ స్టేడియం కూడా చూడొచ్చు. నేను ఒలింపిక్ స్టేడియం తీయలేదు ఈసారి, ఎందుకంటే మేము వెళ్ళలేదు కూడా, పక్క నుంచి వెళ్ళిపోయాం అంతే. కారు మాత్రం పార్క్ చేసాము. ముందేమో కొంచెం డబ్బులు వేసింది ఆవిడ కారుకి, వేసి వచ్చింది. ఇంకా మనం ఎక్స్టెండ్ చేయాలని మళ్ళీ వెళ్ళి డబ్బులు వేసి వచ్చింది ఆవిడ, నాతోటి ఉన్న ఆవిడ, ఆవిడ కారు కాబట్టి. మాకేమైందంటే ఈ లేక్ ప్లాసిడ్లో టికెట్ ఇచ్చారు, పార్కింగ్ టికెట్. దాని గురించి చెప్తాను ఇప్పుడు. మేము ఒంటి గంట యాభై ఒక్క నిమిషాల దాకా మా కారు పెట్టుకోవచ్చు అనమాట. కానీ మేము వెళ్ళేటప్పటికి ఒంటి గంట నలభై ఎనిమిదో ఎంతో అయింది. అప్పుడు చూసేటప్పటికి ఈ టికెట్ కనిపించింది అనమాట. ఏం రాసిందంటే ఒక వన్ ఒక ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలకి టికెట్ రాశాడు అతను. అన్ని కంప్యూటర్లతో చేస్తున్నారు ఈ మధ్యన. సో అతని కంప్యూటర్ అప్డేట్ అయ్యి ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇదిగో వన్ థర్టీ నైన్ పిఎం అని ఉంది కదా. అంతకుముందు మేము సగమే వేసాం కదా డబ్బులు, మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకున్నాం. ఆ ఎక్స్టెన్షన్ అతని కంప్యూటర్లోకి రాలేదు, అందుకని ఈయన ముప్పై ఐదు డాలర్లు ఫైన్ వేసేసాడు. లైసెన్స్ ప్లేటు అన్నీ రాసేసాడు అనమాట. సరే ఏం వన్ థర్టీ మాకు టైం ఉంది కాబట్టి మేము ఇంటికి వచ్చేసాం అనుకోండి, మళ్ళీ చాలా గొడవ అయిపోద్ది. సో ఆ టికెట్ వెనకాతలంతా చదివామన్నమాట. చదివితే వాళ్ళు ఏం చెప్పారంటే ఈ ఫోన్ నెంబర్ ఫోన్ చేయమన్నారు. ఫోన్ చేసాం, ఎవరు ఫోన్ తీయలేదు. సరే ఇంకా కోర్ట్ హౌస్ దగ్గర ఉంటుంది అని అంటే ఆ కోర్ట్ హౌస్ జీపీఎస్లో పెడితే జస్ట్ ఒక మైల్ దూరం కూడా లేదు. అక్కడికి వెళ్ళాం, అక్కడ పార్కింగ్ లాట్ లేదు, పార్కింగ్ స్పేస్ లేదు. సో పక్క వీధిలోకి వెళ్ళి అక్కడ పెట్టుకోవచ్చు అని చెప్పాడు అతను. అక్కడ పెట్టుకుని కొంచెం నడిచి కోర్టు దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి చూపించాం అనమాట. ఆమెమో పర్లేదు ఓకే మా మిస్టేకే తీసేసుకుంది. అలా కుదరదు, మాకు ఈ కార్డు మీద రాయండి, it's mistake అని డిస్మిస్డ్ అని రాయించుకున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇంటికి వచ్చాక ఈమెయిల్ వచ్చిందనుకోండి, మీరు పార్కింగ్ టికెట్ కట్టలేదని, ఇదొక గొడవ. సో మామూలుగా లేదు మాకు. సో మీరు ప కోర్ట్ హౌస్కి వెళ్తే వాళ్ళు మాత్రం డిస్మిస్డ్ అని రాసేసారు. కానీ ఇలాంటివన్నీ జరుగుతుంటాయి ఈ టూరిస్ట్ ప్లేసుల్లో. ఈ పార్కింగ్ స్పాట్లు అవన్నీ తక్కువ ఉంటాయి కదా, అవన్నీ మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. మేము మాత్రం ఈ టికెట్ నేను పే తప్పు మన మన మనమే రైట్ కాబట్టి మాకు ఒకటి యాభై ఐదు యాభై ఒకటి వరకు ఉంది కాబట్టి పార్కింగ్ స్పాట్ మేము డబ్బులు పే చేసాం కాబట్టి మాదే కరెక్ట్ అని మేము డిస్మిస్ చేయించుకుని వచ్చాం అనమాట. మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా ఏదన్నా విజిటింగ్ ప్లేసెస్కి వెళ్తే ఇలా పార్కింగ్ టికెట్లు వస్తే ఆ చిన్న ఊళ్ళల్లో కోర్టులు ఉంటాయి. ఆ కోర్ట్ హౌస్కి మున్సిపల్ దానికి వెళ్ళి చూసుకుని చేసుకోవచ్చు అనమాట. సో అదే మీ అందరికీ తెలియాలని చెప్తున్నాను. ఇదిగోండి మున్సిపల్ ఆఫీసెస్ అని ఉంది కదా లేక్ ప్లాసిడ్. కానీ అక్కడ కూడా అందంగా మా పువ్వులు అన్నీ పెట్టారు, మా మొక్కలు అవిను.
ఇవి ఇవి అంటే ఎంట్రన్స్లోనే ఉన్నాయన్నమాట. ఊరికే తీసాను. చాలా బాగుంది. గార్డెన్స్ అంటే నాకు ఇష్టం కదా. మున్సిపల్ ఆఫీసెస్ దగ్గర పెట్టారు. ఆ లోపలికి వెళ్ళి ఆవిడేమో ఆ టికెట్ క్యాన్సిల్ చేయించుకుని వచ్చింది. నేనేమో గార్డెన్ అది ఎంజాయ్ చేశాను. చాలా బాగుంది. Thank you. Thanks for watching my videos.